Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. మీరు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పట్టణంలో కనకమహాలక్ష్మి దేవాలయం దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మార్గశిర మాసం సందర్భంగా ఇక్కడ ప్రత్యేకించి దేవాలయం అంతా కూడా పువ్వులతో అలంకరించారు. అలాగే ఈ 4 గురువారాలు కూడా ఇక్కడ ప్రత్యేకంగా పూజలు అభిషేకాలు జరుగుతాయి. మరి ఈ 4 గురువారం కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది.
అదే అతనికి ఇవ్వండి అమ్మ. వెళ్ళండి అత్తమ్మ, అటు ముందుకు వెళ్ళండి.
మార్గశిర మాసములో జరిగే విశేష కార్యక్రమాలు. 7వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం ఆదివారము సాయంత్రం 6:30 నిమిషాలకు వేదసభ మరియు అర్చక సదస్సు జరుగుతుంది. 13వ తారీఖు డిసెంబర్ నెల 2025వ సంవత్సరము అనగా శనివారము సాయంత్రము 4 గంటలకు రథయాత్ర జరుగుతుంది. 18వ తారీఖు డిసెంబర్ నెల 2025వ సంవత్సరము అనగా గురువారము సాయంత్రము 4 గంటలకు సహస్ర ఘట్టాభిషేకము జరుగుతుంది. 19వ తారీఖు డిసెంబర్ నెల 2025వ సంవత్సరము గురువారము మధ్యాహ్నము 12 గంటల నుంచి మహా అన్న ప్రసాదన కార్యక్రమం జరుగుతుంది. పైన ఉన్న కార్యక్రమాలన్నిటికీ భక్తులందరూ వచ్చి పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలెను. మీరు ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.